Hi, welcome back to my channel MaheenVlogs. ఈరోజు అయితే మేము అందరం కలిసి మా ఫ్యామిలీ మొత్తం బస్సులో Rajiv Gandhi Park అయితే వెళ్ళిపోతున్నామండి. పిల్లల కోసం, పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారని. మా చెల్లెలు బర్త్డే కాబట్టి పార్క్ అయితే తీసుకొని వెళ్ళిపోయాం, Rajiv Gandhi Park. ఇప్పుడైతే లోపలికి వెళ్ళిపోదాం పదండి. టికెట్ అయితే పెద్దలకు వచ్చేసి ట్వంటీ రూపీస్, అదే చిన్నపిల్లలకైతే టెన్ రూపీస్ మాత్రమే. టికెట్ తక్కువైనా కానీ పిల్లలు లోపల బాగా ఎంజాయ్ చేస్తారండి. చూడండి, ఇక్కడ గ్రీనరీ అయితే చాలా బాగుండిద్ది, చాలా రిఫ్రెష్మెంట్గానే ఉండిద్ది. పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తారండి. మీరు తప్పకుండా వెళ్ళండి, పిల్లల్ని తీసుకొని వెళ్ళండి. ఇక్కడైతే ఇలా లోపలికి నడుచుకుంటూ వెళ్ళాలండి. చుట్టూ చూసారు కదా ఎంత బాగుందో. ఇవాళ అయితే మేము వెళ్ళాం కదా, ఎవరు లేరండి. అదే సండే ఉంటారని చాలామంది ఉంటారని చెప్పి ముందే వెళ్ళిపోయాము. సండే అయితే అసలు ఖాళీ ఉండదండి. ఇప్పుడైతే ఇలా చక్కగా ఫ్రీగా తిరిగి ఆడుకోవచ్చు, పిల్లలైనా పెద్దలైనా. ఇక్కడ ఫ్యామిలీ చూసారు కదా, అక్కడ చక్కగా పిక్నిక్ లాగా ఎంజాయ్ చేస్తున్నారండి. మనం కూడా చక్కగా మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వరకు ఉండేసి రావచ్చండి. చూడండి, ఇక్కడ పిల్లలు ఆడుకుని అయితే చాలా ఉన్నాయి. పిల్లల్ని వదిలేసి చక్కగా హ్యాపీగా ఆడుకుంటారు, ఎంజాయ్ చేస్తారండి. ఉయ్యాలు ఉన్నాయి, రౌండ్ తిరిగే ఉన్నాయి, అలానే జారుడు బండ ఉంది, ఇంకా చాలానే ఉన్నాయండి. పిల్లలు కూడా అలానే పెద్దలు కూడా ఎంజాయ్ చేయవచ్చు. మా సిస్టర్స్ అయితే చాలా బాగా ఆడుకుంటున్నారండి, బాగా అయితే ఎంజాయ్ చేస్తున్నారు వాళ్ళైతే. చూడండి, ఇలా స్లైడర్స్ కూడా ఉన్నాయి, చాలానే ఉన్నాయి పిల్లలు ఆడుకోవడానికి. ఇంకా అటువైపు అయితే గేమ్స్ అయితే చాలా ఉన్నాయి. చూడండి, ఇప్పుడైతే ఎవ్వరు లేదా, సండే ఉంటేనబ్బా ఖాళీ ఉండదండి అసలు, మనం ఆడుకోవడానికి కూడా ఖాళీ ఉండదు. ఇప్పుడైతే చక్కగా పిల్లలు అయితే ఫ్రీగా ఆడుకుంటారు. చూడండి, ఇదైతే నేనే చక్కగా ఉయ్యాలు ఊగుతున్నాను. ఇప్పుడైతే ఇలా వెళ్ళిపోదాం పదండి. ఇక్కడ విఆర్ జోన్ కూడా ఉంది. అలానే ఇక్కడ తినడానికి కూడా ఐస్ క్రీమ్స్ అలానే డ్రింక్స్. ఇక్కడ లోపలైతే విఆర్ జోన్లో టూ కాయిన్స్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అండి. అదే ఫైవ్ కాయిన్స్ టూ హండ్రెడ్, అదే థర్టీన్ కాయిన్స్ అయితే థౌజండ్ రూపీస్ అండి. ఇంకా మేము అది ఆడుకోలేదు. ఇక్కడ పకోడా ఉంది షాప్ అయితే, అది అయితే ఓపెన్ చేయలేదు. ఇక్కడ నైంటీ ఎక్స్ అని అయితే ఒకటి ఉందండి, అది కూడా హండ్రెడ్ రూపీస్ మాత్రమే. మనం టెన్ మినిట్స్ అనమాట. అలానే స్కేరీ హౌస్ అండి, ఇది కూడా హండ్రెడ్ రూపీసే. మనం లోపలికి వెళ్ళిన తర్వాత మనం బయటికి రావాలంటే కుదరదండి. అలానే ఒకవేళ బయటకు వచ్చేసినా కానీ మళ్ళీ మనీ మాత్రం వెనక్కి ఇవ్వరు స్కేరీ హౌస్లో. స్కేరీ హౌస్ అయితే ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుందండి. అలానే ఇక్కడ ఫుట్ మసాజ్ మొత్తం, అలానే ఫిష్ స్పా అన్నీ ఉన్నాయండి. ఫుట్ మసాజ్ అలానే బాడీ మసాజ్ కూడా అన్నీ ఉన్నాయి. అవి కూడా హండ్రెడ్ రూపీసే. ఇక్కడైతే ట్రైన్ అయితే సెవెంటీ రూపీస్, ఫస్ట్ అయితే ఫిఫ్టీ రూపీస్ ఉండేదండి, ఇక్కడైతే సెవెంటీ చేశారు. ఈ టవర్ రైడ్ అయితే వచ్చేసి సెవెంటీ రూపీస్ అండి. అదే ట్రాంపోలిన్ ప్లస్ టవర్ రైడ్ అయితే టూ హండ్రెడ్ అండి. రీజనబుల్గానే అనిపించింది. ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి బాల్స్ ఉన్నాయి కదండి, అది కూడా ఫిఫ్టీ రూపీసే, అది కూడా ఫైవ్ మినిట్సే అండి. ఇక్కడ ప్రతి చోట అయితే స్టాల్స్ ఉన్నాయండి. అలానే వాటర్ ఉన్నాయి, అలానే డ్రింక్స్ కూడా ఉన్నాయండి. మనం అలసిపోతే ఇక్కడ వాటర్ అండ్ డ్రింక్స్ కూడా కొనుక్కొని చక్కగా తాగొచ్చండి. అలానే ఇక్కడ డోరేమోన్ రైడ్ ఉంది, అలానే కొలంబస్ ఇంకా చాలానే ఉన్నాయి. ఇదైతే వచ్చేసి చిన్నపిల్లలకి అయితే పర్ పర్సన్ ట్వంటీ మినిట్స్కి అయితే వన్ థర్టీ రూపీస్ అండి. అదే పది నిమిషాలు అయితే ఎయిటీ రూపీస్ అండి. మాకు ఇద్దరు కలిపి టూ సిక్స్టీ రూపీస్ అయింది. పర్లేదని చెప్పి పిల్లల కోసం ఇలా ఆడిపించామండి. చాలానే ఉన్నాయి యాక్టివిటీస్ ఇందులోకి అయితే. బాల్స్లో అయితే చాలా ఎంజాయ్ చేశారండి. బాల్స్లో ఆడుకున్నారు, ఇంకా పైకి వెళ్ళారు, ఇలాగా స్లైడ్ కూడా చేశారండి. పిల్లలైతే కొంచెం దీంట్లో భయపడ్డారండి, పర్లేదు బాగానే ఆడుకున్నారు. ఇంకా అటువైపు చాలానే ఉన్నాయండి యాక్టివిటీస్ అయితే. ఇలాగ వచ్చేసి ఇలా వెళ్ళి చాలా బాగా ఎంజాయ్ చేశారండి. ఇప్పుడు ఇది కూడా ఎక్కారండి. లైటింగ్స్ కూడా వచ్చినాయి కదా, చాలాసేపే ఆడిపించారండి, ట్వంటీ మినిట్స్. ఇంకా మాకు కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ ఎక్స్ట్రా ఇచ్చారండి. చూడండి ఎలా ఎంజాయ్ చేస్తున్నారో. బయట కొంచెం జెయింట్ వీల్ లాంటిది చిన్నది ఉంది చూడండి పిల్లల కోసం. అలానే ఇక్కడ మనకి త్రీ సిక్స్టీ డిగ్రీస్ వ్యూ, మన పాట పెట్టి ఇక్కడ చక్కగా సెల్ఫీలాగా రౌండ్ తిరుగుతూ ఉండిద్ది ఫోన్ పెట్టుకుంటే చక్కగా, అది కూడా ఉందండి. ఇక్కడ అలానే కార్ కూడా ఉంది, ఫిఫ్టీ రూపీసే. ఇక్కడ చూడండి సమోసా ఉన్నాయి, పాప్కార్న్ ఉంది, ఇంకా చాలానే ఉన్నాయి. అలానే హెలికాప్టర్ రైడ్ కూడా ఉందండి చిన్నపిల్లల కోసం, ఇది కూడా ఫిఫ్టీ రూపీసే. చూడండి ఇది night time view, scary house అయితే ఇలా ఉండిద్ది. ఇలాగా నైన్ డిఎక్స్ థియేటర్ అయితే ఇలా ఉండిద్దండి. చూడండి మనము చక్కగా కళ్ళజోడు పెట్టుకొని ఇలా కూర్చుంటే మొత్తం అదే మన షేక్ అయిపోతున్నట్టు ఉండిద్ది. చూడండి ఇదైతే నైట్ టైం వ్యూ. ఇక్కడ డైనోసార్ ఉంది కదా. చాలా మంది అయితే అటు ఇంకా చాలా ఉన్నాయండి. మేమే చీకటి పడిందని వచ్చేసాము. ఇదే Rajiv Gandhi Park. మాకైతే ఇక్కడ అన్ని రీజనబుల్గానే అనిపించినాయండి. పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. మీరు కూడా మీ పిల్లలతో ఖచ్చితంగా విజిట్ చేయండి, వాళ్ళు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. Thanks for watching. For more videos please subscribe to our channel. Bye.